Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ 23వ తేదీ సోమవారం masa shivaratri వచ్చింది. masa shivaratri సోమవారం వచ్చినప్పుడు చాలా శక్తివంతమైన రోజుగా మనకి ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. సోమవారంతో కూడిన masa shivaratri రోజు శివుణ్ణి ఎలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా masa shivaratri సోమవారం ఈ రెండు కలిసి వచ్చినప్పుడు శివుడికి పంచోపచార పూజ చేస్తే చాలా మంచిది. అంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం ఈ ఐదింటిని శివుడికి సమర్పిస్తే పంచోపచార పూజ అంటారు. మొట్టమొదటిది గంధం. శివుడికి ఆ రోజు గంధం ఎలా సమర్పించాలంటే బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో కానీ, బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో కానీ గంధం సమర్పించండి. మనోభీష్టాలు నెరవేరుతాయి, ధనలాభం కలుగుతుంది. ఆ తర్వాత పుష్పం. శివుడికి ఏ పుష్పాలతో పూజ చేయాలంటే మనకు ప్రాచీన శివాలయాల్లో నాగశివలింగ పుష్పాలు అని ఉంటాయి. వీటినే సహస్రఫణి పుష్పాలు అంటారు. ఈ ఒక్క సహస్రఫణి పుష్పం శివుడికి పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చాలా గ్రంథాల్లో చెప్పారు. అయితే ప్రాచీన శివాలయాల్లో ఇది చాలా అరుదుగా లభిస్తూ ఉంటుంది, నాగశివలింగ పుష్పం, సహస్రఫణి పుష్పం. ఇది దొరక్కపోతే దీనికి ప్రత్యామ్నాయంగా ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించండి. ఎందుకంటే పార్వతీదేవి కూడా రాక్షస సంహారం చేసేటప్పుడు ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించింది. ఎర్రమందార పూలతో, తుమ్మి పూలతో శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. ఆ తర్వాత ధూపం. శివ పూజలో ఖచ్చితంగా ధూపం వేయండి, సాంబ్రాణి పొగ వేయండి. ఆ తర్వాత దీపం. దీపం ఎలా వెలిగించాలి? ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, అవిసె నూనె ఏదైనా ఉపయోగించి దీపం పెట్టుకోవచ్చు. మీరు ఏ నూనెతో దీపం పెట్టినా ఒక బొట్టు ఆవు నెయ్యి వేయండి, అద్భుత ఫలితాలు వస్తాయి. అయితే దీపం మాత్రం మారేడు దళం మీద ఉంచండి. అంటే మారేడు ఆకు మీద దీపారాధన కుంది ఉంచి దీపం వెలిగించుకోండి, అప్పుడు శివానుగ్రహం కలుగుతుంది. ఐదవది నైవేద్యం. నైవేద్యాల్లో శివుడికి రెండు రకాలు ఉంటాయి, పక్వాలు, అపక్వాలు. అంటే వండిన పదార్థాలు, వండని పదార్థాలు. పక్వాలంటే వండినవి, అపక్వాలంటే వండనివి. వండిన పదార్థాల్లో శివుడికి పులిహోర ఇష్టం, పెరుగన్నం ఇష్టం. కాబట్టి రెండిట్లో ఏదో ఒకటి నైవేద్యం పెట్టండి. వండని పదార్థాల్లో కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం శివుడికి ఇష్టం. ఇవి ఏవైనా నైవేద్యం పెట్టండి. ఇలా పంచోపచార పూజ చేస్తే చాలా మంచిది. మంత్రం ఏం చదువుకోవాలి? శివుడికి కొన్ని మంత్రాలు చెప్పారు. వాటిల్లో కూడా చాలా సులభమైన శక్తివంతమైన మంత్రాలు కొన్ని ఉన్నాయి. ఐశ్వర్యం కలగాలంటే మాత్రం, ధనలాభం కలగాలంటే మాత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ శివాభిషేకం, శివపూజ చేసుకోండి. అలాగే గ్రహదోషాలు పోవాలంటే మాత్రం ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రం చదువుకోండి. అలాగే ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలంటే మాత్రం బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ ఈ నామాలు చదువుకుంటూ శివుడికి అభిషేకం చేసుకోండి. అలాగే స్తోత్రాల పరంగా దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని కానీ శివతాండవ స్తోత్రాన్ని కానీ ఆ రోజు చదివినా విన్నా చాలా మంచిది. అలాగే నక్త ఉంటే మంచిది. సోమవారం కానీ masa shivaratri కానీ నక్త ఉంటే మంచిది. అందులోనూ సోమవారం masa shivaratri రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రోజు పగలు ఉపవాసం ఉండి సాయంకాలం పూట శివ పూజ చేసుకొని శివాభిషేకం చేసుకొని అన్నం వండి అన్న నైవేద్యంగా సమర్పించాలి. శివుడికి సమర్పించిన ఆ అన్న నైవేద్యాన్నే ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.